రోడ్లు నిలిచిపోతా ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నాము. మీకు ఎందుకు రైతు మీద ఇది? రైతు అయితే యూనియన్ లేదు, ప్రతి ఒక్కరు యూనియన్ కావాలా. ఆటో వాడు యూనియన్, వ్యాపారస్తుడు యూనియన్, ప్రతి ఒక్కడు యూనియన్ కావాలా, లారీల వాళ్ళు యూనియన్ కావాలా, ఈ మండి వాళ్ళంతా యూనియన్. ఎలాంటే నువ్వు జాస్తి చెప్పద్దయ్యా, ఎంత కుమ్మక్కయ్యా మేము ఇది చేసుకున్నామని ప్రతి ఒక్కడు యూనియన్ కావాలా. రైతు మాత్రము వాడు ఏమమ్మితే అది తీసుకొని కావాలా.
రైతు పాల్డాలు తగల,
కనీసం
రైతు పాల్డాలు తగలయా?
ఆడవాళ్ళకి మేము 100 రూపాయలు ఇస్తేనే ఏమి మీరు అంటారు. మేము ఏం
యూనియన్ వాళ్ళు రావాలా? లేకపోతే ఏం జరుగుతుంది ఈడ?
శ్రీరాములు తిరుపల్లి.
మదనపల్లి టమాటా హ్యాట్లో ఒక రైతు వల్ల ఒక లారీ యూనియన్ కానీ, దాదాపుగా ఒక 10-20 వేల మంది కూలోళ్ళు కానీ, బట్ రైతులు కానీ, బట్ మండి వాళ్ళు కానీ, ఇక్కడ లేబర్ కానీ బతుకుతుంటే ఒక రైతునే ఏడిపిస్తున్న ఒక యూనియన్ని ఒక గవర్నమెంట్ కానీ లేదా మండి చైర్మన్ కానీ ఏది వాళ్ళు జట్లు తీసుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఒక రైతులు ఎంతమంది బతుకుతున్నారు ఇక్కడ? ఒక మార్కెట్లో కూలీలు ఎంతమంది బతుకుతున్నారు? ఎన్ని మండీలు బతుకుతున్నాయి? ఎంతమంది లేబర్ బతుకుతున్నారు? అని రైతులను పట్టించుకోకుండా ఎవడో ఒక్కళ్ళు మదనపల్లి యూనియన్ మాత్రం లీడర్లు అయిపోయినంత మాత్రాన వాళ్ళకి కొమ్ము కాసుకుంటూ కొంతమంది మార్కెట్ చైర్మన్ హ్యాట్లు మీరు మాకు టమాటా మండీలోకి రాకూడదని చైర్మన్ ఒకసారి 10 సార్లు చెప్తే బయట మండీలు వస్తాయి కదా. ఇల్లు యూనియన్ అవసరమేముంది? మార్కెట్ చైర్మన్ అనేవాడు వ్యక్తి మదనపల్లిలో ఇట్లా రైతులు మాకు ఇబ్బంది పెడతారు, మీరు రాకూడదని ఒకసారి 10 మాటలు చెప్తే యూనియన్ మదనపల్లి అవసరం ఏముంది? మదనపల్లి యూనియన్ ఎవరి కోసము? ఒక రైతులు పెట్టుకుంటే బతికే దానికోసం యూనియన్, ఒక కూలీలు ఎవరి కోసము? రైతు వల్ల యూనియన్. కానీ రైతుకు అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు యూనియన్ ఏం చేస్తుంది? మదనపల్లి చైర్మన్ ఏం చేస్తుంది? కమిషన్ తీసుకుంటారు కదా, కమిషన్ ఎంత టమాటా యాడ్కి పోతుంది కదా, కొన్ని కోట్ల లాభం వస్తాయి కదా. మన ఆసియాలోనే మదనపల్లి మార్కెట్ అనేది చాలా గొప్పది, చాలా అరవైంది. ఇలాంటి మార్కెట్ ఎక్కడ కూడా రైతు మార్కెట్ ఇంత పెద్ద మార్కెట్ ఎక్కడ లేదు. అలాంటి తావనే కొన్ని కోట్ల లాభము మదనపల్లి టమాటా మార్కెట్కి. అట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు టమాటా మార్కెట్ చైర్మన్ అనే వ్యక్తి మీ యూనియన్ మాకు అవసరం లేదు, మీ బండి మాకు హ్యాడ్లకు రాకూడదు అంటే వాళ్ళు ఎందుకు వస్తారు?
ఏం పేరు?
చైర్మన్ కంటే గొప్ప యూనియన్ లీడరు, లేదా గవర్నమెంట్ కంటే ఎక్కువ యూనియన్ లీడరు?
ఏం పేరు నీ పేరు?
ఇదే రాజప్ప, రామసముద్రం మండలం కాపల్లి.
ఏ ఊరునా?
వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా ప్రతి ఒక్కరు మాట్లాడు, ఏం చేయాల?